ఉన్నాయి. జగన్ అన్న మాకు మంచి కోరికలే పెట్టారండి, అన్ని బాగానే ఉన్నాయి. ఇంటికే పెన్షన్ తెచ్చిస్తాండ్రు, మాకు అన్ని శుభ్రంగా జరుగుతాయి, అన్ని బాగా ఉన్నాయండి.
chandrababu naidu గారు ఆయన వస్తే ఇంతకంటే ఎక్కువ ఇస్తానంటుండు కదా ఆ
chandrababu naidu. మాకైతే జగనే ఇష్టం అండి, మాకు ఆడవాళ్ళకైతే మట్టుగా.
మరి ఒకసారి ఈసారి chandrababu naidu గారిని నమ్మొచ్చా మరి? ఈసారి ఒకసారి చూ చూస్తారా chandrababu naidu గారు?
మాకైతే అవసరం లేదండి, మాకు జగన్ అన్నే కావాలి.
jagan అన్నే కావాలి.
ఆ
ఎందుకు ఆయనకి అంత అంతగా అంతగా చేసింది ఏంటి?
అంతగా ఏడు చేశారంటే మాకు అన్ని మేలే చేస్తాను. ఇంటికి తెచ్చి పెన్షన్ ఇస్తాండ్రు, అన్ని పథకాలన్నీ భూముల మీద ఇవేస్తాండ్రు, రుణమాఫీ ఇస్తాండ్రు, అన్ని బాగానే ఉన్నాయి.
రుణమాఫీ ఇస్తాను.
మరి పొదుపులు మీ పొదుపుల గురించి అంతే మాకు ఇస్తాండ్రు, అన్ని
ఆ పథకాలన్నీ వాళ్ళ పార్టీ వాళ్ళకే ఇస్తుండంట, వేరే పార్టీ వాళ్ళ
అందరికీ ఇస్తాండ్రండి, ఏరో పార్టీ అని లేదు, అందరికీ అమలు చేస్తాను.
అందరికీ ఇస్తున్నారు.
రెండు పార్టీలకి వస్తున్నాయండి అన్ని ఇది ఐదు
pawan kalyan తెలుసా మీకు? ఆయన కూడా పోటీ చేస్తుండు కదా, మరి ఈసారి ఆయన గెలిచిన అవకాశాలు కనబడుతున్నాయా?
ఏమండి, మాకైతే మట్టుగా jagan అన్న వస్తాడని మాకు గ్యారంటీ అండి.
మట్టు చదువుకున్న పిల్లలకు మట్టుగా అంత భోజనం, బట్టలు, పుస్తకాలు అన్ని మేలు చేశాడు. మళ్ళేమో పిల్లలకి ఇది అమ్మఒడి చేశాడు. అది పిల్లల విషయంలో మట్టుగా jagan అన్న మట్టుగా అన్ని విషయాల కంటే పిల్లల విషయంలో మట్టుగా చాలా బాగా మంచిగా చేశాడు.
అంతకంటే ఎక్కువ మంచిగా చంద్రబాబు pawan kalyan కూడా చేస్తా అంటారు కదా మరి ఇప్పుడు.
అదేమో ఎంతవరకు నిజమో ఎవరికి తెలుస్తుందండి. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే jagan అన్న పిల్లల విషయంలోనేటి, రైతు భరోసా ఏంటి, అన్ని విషయంలోనే చాలా మంచిదే చేశాడు. పేద రోద అనకంట ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి ఒకటే దారి చూపించాడు. అది
ఈ పథకాల వల్ల రాష్ట్రం అప్పుల్లో పోతుంది అనేసి అని అంటారు కదా మరి.
రాష్ట్రం అప్పుల్లో అంటే ఇప్పుడు చేసిన మేలు అయితే ఇప్పుడు ప్రజలకు అందరికీ నచ్చింది. ఎవరికో నచ్చలేదేమో కానీ నచ్చిన వాళ్ళకి నచ్చింది. ఇప్పుడు jagan అన్న అవతల ఏది చేస్తాడు అనవసరం అండి. ఇప్పుడు ఇప్పుడు పేద రోద అనకంట చాలా మందికి చాలా మేలు చేస్తాడు. తిన్ని వాళ్ళు అంటారు, తిన్న వాళ్ళు కూడా అంటారు. jagan అన్న అయితే తప్పు అయితే మా దృష్టిలోనే తప్పు అని కనిపించలేదు.
ఈసారి ఎన్ని సీట్లు వస్తాయి అనేసి అనుకుంటున్నాము?
అయ్యో చెప్పలేమండి.
ఎన్నంటే అది అతను రాత బట్టి ప్రజలు
నూట డెబ్బై ఐదు
నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు రావాలి. అవును
ఉండే
ఎనభై ఐదు సంవత్సరాలు మా ముసలాన్ని పోషిస్తానని jagan అన్న వచ్చాను.
మరి ఇంకేటి తల్లి, ఇప్పుడు తండ్రులు లే, ఇప్పుడు కొడుకులు లేని వాళ్ళకి కుటుంబాన్ని పోషించుతాడు jagan అన్న.
ఇప్పుడు ధైర్యంగా బతుకుతాండ్రు ముసలి jagan అన్న రాబట్టే
ఆ ముసలి మరి మూడు వేలు పెన్షన్ పెట్టాడు. మరి ఇంకేటి ఇప్పుడు కొడుకులు ఉన్నా సరే కొంతమంది చూడని ఇప్పుడు ఆ పెన్షన్ వల్ల కొడుకులు చూడకపోయినా ముసలి వాళ్ళు బతుకుతాండ్రు.
వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డారు. ఆ.
మానటోళ్ళం భర్త లేని వాళ్ళం కూడా ఆ పెన్షన్ మీద ఆధారపడతాను.
మాకు పద్దెనిమిది సంవత్సరాలు డబ్బులు వస్తానువి, రైతు భరోసా కూడా వస్తుంది.
ఆ
మరి మాకు అమ్మఒడి గట్ర లేదు కానీ అన్ని బాగున్నాయి.
చంద్రబాబు హయాంలో ఇవన్నీ రాలేదా?
ఇవన్నీ ఇవన్నీ మాకేమీ తెలియదు చంద్రబాబు అయ్యాంలో మాకేటి రాలేదు.
ఆ
బాత్రూమ్ కట్టించి డబ్బులు కూడా ఇవ్వలేదు మాకు.
మరి ఇప్పుడు ఈసారి ఆయన ఆయనకు మళ్ళీ అవకాశం ఇర్రి, మళ్ళీ ఇచ్చేస్తా అన్ని ఇస్తా అని అంటుండు కదా మరి chandrababu naidu.
ఎవరికి? చంద్రబాబుకే. చంద్రబాబుకి ఎవరు చేసినా మేము వెయ్యము.
అయితే ఎందుకు వచ్చినా నువ్వా?
చెప్పనంటే చంద్రబాబు నాయుడు చెప్పకపోతే.
జాబ్ అది, ఆ జాబ్ అది.
చెయ్యాలి అలాగా.
Please subscribe Dot News.